రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ను ఉద్దేశించి కొన్ని మాటలు మాట్లాడుతున్నారు. ఏమంటే, ఈ రైజింగ్ తెలంగాణను ఎవరు ఆపలేరు, ఆపాలనుకునేవారు కళ్ళు కాళ్ళు కాలిపోతాయి అని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. అదే అలాగే ఇంకేమంటున్నారంటే, కప కపట నాటక సూత్రధారి కేసీఆర్ బయలుదేరినాడు జాగ్రత్త. పథకాలు నేటి అమలులో తెలంగాణ నెంబర్ వన్గా నిలిచింది. పదేళ్లలో ఎనిమిది లక్షల కోట్లు ఎలా ఎలా వెళ్ళాయో ఎలా చేశారో అని పదేళ్లు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీపై రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎనిమిది లక్షల కోట్లు అప్పులు చేసేశాడు, ఈ అప్పులను తీర్చడానికే వడ్డీనే కట్టాల్సి వస్తుంది అని రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ మీద అంటున్నారు. కేసీఆర్ కపట నాటక సూత్రధారి కేసీఆర్ కాబట్టి నమ్మకండి అని రేవంత్ రెడ్డి గారు చెప్తున్న మాటలకు కేసీఆర్ పదేళ్లలో ఎంత ఎట్లా పరిపాలించాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉంది ప్రజలు మీరే చూడండి. రేవంత్ రెడ్డి గారు యువకుడు, ఆయన ఎలాంటి పనులైనా ఎప్పుడూ ప్రజల్లో నిత్యం ఉండే రేవంత్ రెడ్డి గారు, ఎప్పుడూ ఫామ్ హౌస్లో పండుకోండే కేసీఆర్ గారు చూడండి. పదేళ్ళు సీఎం ఎలా ఉన్నాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం ఎలా ఉన్నాడు. ప్రజల కోసం ప్రజల వద్దకు వచ్చి పాలిస్తున్న రేవంత్ రెడ్డి గారు పదేళ్ళు ఫామ్ హౌస్లో పండుకొని సీఎం క్యాంప్ ఆఫీసులో ఉండి వందల మంది పోలీసులను కాపలా పెట్టుకున్న కేసీఆర్, ప్రజల కోసం తిరుగుతున్న రేవంత్ రెడ్డి గారు మధ్య వ్యత్యాసం చూడండి. Thank you.